నమస్కారం. పబ్లిక్ క్లబ్ గౌరవ అధ్యక్షులు ఆర్డీఓ గారికి, మన సభ్యులందరి సమక్షంలో మీ సహకారంతో ఏకగ్రీవంగా పబ్లిక్ క్లబ్ గౌరవాన్ని పెంచే విధంగా మీరు కార్యదర్శిగా అన్న కొప్పుల వేనారెడ్డి గారిని మరియు వారి టీంని ఎన్నుకున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్న కొప్పుల వేనారెడ్డి గారికి, ఉపాధ్యక్షులు హనుమంతరావు గారికి, సహాయ కార్యదర్శి దశరథ గారికి మరియు ఈసీ మెంబర్లుగా ఎన్నికైనటువంటి నా మిత్రులకు, మరి ఎన్నికల అధికారిగా విచ్చేసి ఎన్నికను సమర్థవంతంగా నిర్వహించినటువంటి ఎంఆర్ఓ గారికి, వారి సిబ్బందికి, ఇక్కడికి విచ్చేసిన నా తోటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, నన్ను ట్రెజరర్గా ఎన్నుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ పబ్లిక్ క్లబ్ ఏర్పడ్డ నాటి నుంచి కూడా గత 74 సంవత్సరాలుగా వేనారెడ్డి గారు ఇంతకుముందు మనకు ఆల్రెడీ క్లబ్లో 2010 నుంచి ఈ క్లబ్ కార్యదర్శిగా చేశారు. ఈ క్లబ్లో వారి టర్ములో చేసినటువంటి అభివృద్ధి ఈ 74 ఏళ్లలో అవపడుతుంది, కానీ అంతకుముందు కానీ తర్వాత కానీ చేసిన అభివృద్ధి ఏమి లేదని మీ అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా మళ్ళా కూడా మీ యొక్క అడుగుజాడల్లో మన టీం అంతా నడుస్తుందని చెప్పేసి మేము మీ అడుగుజాడల్లో నడుస్తామని తెలియజేస్తూ, మరి గత ఇప్పుడు ఈ రోజు జనరల్ బాడీకి వచ్చి గత మన ఉన్నటువంటి టీము వారి యొక్క నివేదికను, ఆ జనరల్ బాడీకి సంబంధించిన వివరాలను ఖర్చుల వివరాలను సమర్పించాల్సి ఉండే వారు ఇంతవరకు చేయలేదు. కానీ వారు వచ్చి వారి నివేదికను ఇస్తే బాగుండేది. మరి అలా కాకుండా మేమంతా సమర్థవంతంగా వేనన్న అడుగుజాడల్లో నడిపిస్తూ వారి ఆదేశాల మేరకు ఈ క్లబ్ అభివృద్ధికి సభ్యులకు తోడ్పాటు చేస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నాం. Thank you sir.